Welcome to V1 news Telangana. Shakkarnagar చౌరస్తాలో బాపు జగ్జీవన్ రామ్ జయంతి ఘనంగా నిర్వహించారు. శక్కర్నగర్ చౌరస్తాలో భారత మాజీ ఉప ప్రధాని గౌరవనీయులు బాపు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించబడ్డాయి. సందర్భంగా బాపు గారి త్యాగాలను, సేవలను స్మరించుకుంటూ పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. కార్యక్రమంలో Bodhan sub collector Vikas Mahato, Bodhan ACP Srinivas, Bodhan MRO Vithal, BRS party town అధ్యక్షులు రవీందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే గిర్దవార్ గంగారెడ్డి, నక్క లింగారెడ్డి, బేంజర్ గంగారాం, జయశంకర్ గౌడ్, నరేష్, జేఏసీ శంకర్, షేక్ జాకీర్ అహ్మద్, షేక్ మొహమ్మద్ తదితరులు ప్రముఖులు పాల్గొని నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నిర్వాహకులు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్కి జన్మతిథి, బర్త్ యానివర్సరీ ఉంది. Babu Jagjivan Ram, as we all know, ఇది వాళ్ళు చాలా పెద్ద నాయకుడు. ఈ India, not only for the Dalits but for the entire India. వాళ్ళు ఎక్స్ మినిస్టర్ కూడా ఉన్నారు, agriculture minister, sometimes he has been defence minister also. 1971 వార్లో కూడా వాళ్ళు చాలా బాగా పనిచేశారు. సామాజిక హక్కులు, సామాజిక న్యాయాలు, సోషల్ జస్టిస్ అండ్ అందరూ హక్కుల కోసం వాళ్ళు బాగా పనిచేశారు. Is a Idol, ఒక మంచి ఐడల్ లాగా వాళ్ళు ఉన్నారు for the entire nation, not only for particular community but for the entire nation. కాబట్టి we are celebrating his birthday today, we are celebrating his birth anniversary and सभी को शुभकांक्षाएं बोलता हूँ, सभी को, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
118వ జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బాబు జగన్ ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మరి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఉన్నత చదువులు చదివి మరి చిన్న వయసులోనే ఆయన అంచెలంచెలుగా రాజకీయాల్లో కూడా ఎదిగి దాదాపు 27 ఏళ్ళ వయసులోనే బీహార్లో శాసనసభకు ఎన్నికై దాదాపు ఈ రాష్ట్ర దేశ చరిత్రలో 10 సార్లు అంటే 50 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసి 30 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి చరిత్ర ఎవరికైనా ఉన్నదంటే ఒక బాబు జగ్జీవన్ రామ్కే ఉంది. మరి ఆయన చిన్నప్పుడు ఏ విధంగానైతే కష్టాలు అనుభవించిండో, చిన్నప్పుడు ఏ విధంగా అయితే బాధలు అనుభవించిండో అవన్నీ మరి నిమ్న జాతులు కానీ అణగారిన ప్రజలకు అవి ఉండొద్దని చెప్పేసి వాళ్ళ మరి మేళ్ళ కొరకు, వాళ్ళ సంక్షేమం కొరకు వాళ్ళ జాతులలో ఉన్నటువంటి రుగ్మతల రూపుమాపటానికి చదువు సంధ్య కావాలని చెప్పేసి ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు తీసుకొని మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జాతులను చైతన్యం చేసినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్. మరి ఆయన ఏదైతే ఆశయంతో మరి జీవించిండ్రో ఆయన ఆశయ సాధన కొరకు మనమందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఒక స్ఫూర్తి ప్రదాతగా ఆయన భారతదేశానికి ఆయన చరిత్ర నిలిచింది కాబట్టి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఆయన ఆశయ సాధనకు ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ నాయకులు కానీ, సంస్థలు కానీ, వ్యక్తులు కానీ మరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి ఆయన ఆశయ సాధనలో భాగస్వాములు కావాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.
బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తాలో జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ఈరోజు జరుపుకోవడం జరిగింది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు అతి పిన్న వయసులోనే మరి చట్టసభలో వచ్చి ఆయన ఆ రోజునే రాజకీయంగా ఎదిగిన మహానుభావుడు. మరి ఒక ఎమ్మెల్సీగా ఎన్నికై తర్వాత ఎంపీగా ఎన్నికై మరి కేంద్రంలో అనేక మంత్రి పదవులు చేసి భారత ప్రధాని అయ్యే ముందు అతను ఒక దళితులను అణగదొక్కి కూడా భారత ఉప ప్రధాని చేసి మరి ఆ రోజు ఆయనకు అవమానపరిచిన బాధపడిన వ్యక్తి, మహా గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. మరి బాబు జగ్జీవన్ రామ్ మరి ఆ రోజు ఈ యొక్క ఈ పేరు పేరు షాప్ అనేటివి కూడా ఆ బాబు జగ్జీవన్ రామ్ గారు సివిల్ సప్లై కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మరి యొక్క పేరు పేరు షాపులు కానీ, అగ్రికల్చర్ మినిస్టర్ కానీ ఇవన్నీ అనేక పదవులు చేసినటువంటి మహానుభావుడు. ఆయన రైల్వే మంత్రి కూడా చేశారు. ఈయన పుట్టిన బీహార్ రాష్ట్రంలో జన్మించి మరి ఒక అతి మధ్యతరగతి కుటుంబంలో బట్టి అంచెలంచె వ్యక్తి మా గురువు మా జగ్జీవన్ రావు. కాబట్టి ఈయనకు భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా బాబు జగ్జీవన్ రామ్ గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని.
నమస్కారాలు. ఈరోజు బాబు జగ్జీవన్ గారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ అందరము సమావేశమయ్యాము. ఈ సమావేశంలో మరి అందరూ నాయకులు, గౌరవనీయులు పెద్దలు, సబ్ కలెక్టర్ గారు, మరి అదేవిధంగా లోకల్ లీడర్స్ అందరూ వచ్చి మరి జయంతిని జయప్రదం చేసినందుకు మా తరఫున అనేక అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక బాబు
స్వాతంత్ర సమర యోధులు, బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడినటువంటి మహోన్నత వ్యక్తి మన మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు మనం శక్కర్‌నగర్ చౌరస్తాలో గల బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తాలో ఈరోజు ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ యొక్క జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసి ఈ జయంతిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా జయంతి శుభాకాంక్షలు.
మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.